Welcome to Suman TV. నేను మీ యాంకర్ నాగ్. ఈరోజు మనతో పాటు ధనలక్ష్మి గారు ఉన్నారండి, రియల్ ఎస్టేట్ కంపెనీ నుంచి. సో చాలామందికి ఉపాధి కల్పిస్తూ కూడా బయట మిమ్మల్ని మీరు బిజినెస్ మ్యాన్గా చూసుకోవాలి అనుకుంటే, అది కూడా జీరో పెట్టుబడితోటి బిజినెస్ మ్యాన్గా చూసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒక చిన్న మొబైల్ ఉంటే చాలు, అవకాశాలు వాళ్ళే కల్పిస్తారు, బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవకాశాలు ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అనేది ఈ రోజు మనం ధనలక్ష్మి గారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి నాగరాజు గారు.
మేడం, చాలామంది అంటే మీరు బిజినెస్ ఐడియాస్ చెప్తూ ఉంటారు అండ్ చాలామంది పీపుల్ని ట్రైన్ చేశారు. రియల్ ఎస్టేట్లో వేల మందికి ట్రైన్ చేసి వాళ్ళకి ఒక ఇన్కమ్ సోర్స్ చూపించి మీరు కూడా అదేవిధంగా సక్సెస్ అయ్యారు కాబట్టి అడుగుతున్నాను, మీ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు జనరల్గా ఏ విధంగా రావాలి అండ్ ఎటువంటి అవకాశాలు అండ్ లాభాలు చూపిస్తారు మీరు వాళ్ళకి?
సార్ ఏం లేదండి నాగరాజు గారు, ఒక చిన్న మొబైల్ ఉండి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మన దాంట్లో భూమే పెట్టుబడి అండి, భూమే ఇన్వెస్ట్మెంట్స్.
ఓకే.
దాని మీదే అంటే ప్రతి ఒక్కరికి ఈరోజు అందరూ సంపాదిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇన్వెస్ట్మెంట్స్ ఒక స్థాయిలో పెట్టిన వాళ్ళు ఇవాళ కోటీశ్వర్ల జాబితాలో ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఇవాళ అవేర్నెస్ కూడా వచ్చిందనమాట. ఎవరైతే జాబ్ ఎక్కుతున్నారో వాళ్ళు వెంటనే కొంత సేవింగ్ చేసి కొంత లోన్స్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. దాన్ని that land మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి కస్టమర్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కరెక్ట్గా చెప్పగలిగిన వాళ్ళు, కరెక్ట్ ఉన్న కంపెనీస్ అనేది ఇంపార్టెంట్. అందులో మా కంపెనీలో ఏంటంటే మెయింటెనెన్స్ క్లియర్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది 10 years వరకు, 24/7 సెక్యూరిటీ, 24/7 మెయింటెనెన్స్ నీట్గా పెట్టడము, టైటిల్ క్లియర్గా 1955 నుంచి టైటిల్ క్లియరెన్స్ ఇస్తారు మన దాంట్లో.
ఓకే.
ఇవి మెయిన్ అనమాట కస్టమర్కి సెక్యూర్, సేఫ్, టైటిల్ క్లియరెన్స్. ఇప్పుడున్న గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారము DTCP and RERA Mudra ఉంటుంది, HMDA layouts ఉంటాయి.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా రీసేల్ టైం వరకే కూడా కంపెనీ ఆ టేక్ కేర్ తీసుకుంటుంది.
ఓకే.
ఆ టైంలో మనం వాళ్ళు సేల్ చేసుకుంటూ సేల్ చేసుకోవచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ చేసుకుంటే రెంట్స్ వస్తాయి అన్నమాట.
ఇంకా వాటితో పాటు కంపెనీ ఎటువంటి అవకాశాలు కల్పిస్తుంది ఒక ఏజెంట్కి? అంటే మీ దగ్గర ఒక టీమ్ లీడర్గా కానివ్వండి, లేదంటే హయ్యర్ క్యాడర్లో జాయిన్ అయితే కూడా ఏ విధంగా అవకాశాలు ఉంటాయి?
అవకాశాలండి మనకు కమిషన్ తీసుకోవచ్చు, గ్యాప్ కమిషన్స్ ఉంటాయి, రిఫరల్ ఇన్కమ్స్ ఉంటుంది. అట్లనే మనకు సిండికేటు జనరేట్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ అందులో కమర్షియల్ స్పేసెస్ సంబంధించింది కూడా ఉంటుంది. ఇన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయండి. వాళ్ళు ఎట్లా జనరేట్ చేసుకోవచ్చు అనేది మనం ట్రైనప్ చేయగలుగుతాము.
ఓకే.
తీసుకోవడం అనేది వాళ్ళ చాయిస్.
ఓకే. ఎలా ఉంటుందండి అంటే ఈ సిండికేట్ ప్రాసెస్ కానివ్వండి, రిఫరల్ ఇన్కమ్ కానివ్వండి, ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
ఈ ఇన్కమ్స్ ఏదైనా సరే అండి మనకు డైరెక్ట్గా యాప్లో అప్లోడ్ అవుతాయి. యాప్ నుంచి వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుని ఎక్కడున్న వాళ్ళు అక్కడి నుంచి కమిషన్స్ డ్రా చేయడానికి అంత ఆన్లైన్ సిస్టమైజ్డ్ ఉంటుంది.
ఓకే.
ఒక 10 years నేను చేయబట్టి ఇందులో 10 years బిఫోర్ది నాది మొత్తం కమిషన్ స్టేట్మెంట్ కానీ కస్టమర్ డేటా స్టేట్మెంట్ కానీ కంపెనీకి ఒక మెయిల్ పంపించమంటే 2 minutesలో మొత్తం 10 years పంపిస్తుంది. అంత ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది ఇందులో.
ఓకే, సో అంత క్లియర్గా ఉంటుంది.
క్లియర్గా ఉంటుందండి.
ఎలా అండి, అంటే కొంతమందికి ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు ఉంటారు, అంటే మీరు కల్పించినటువంటి అవకాశాలు చాలా బాగుంది. కమర్షియల్ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి వాటిని ఐడెంటిఫై చేసి మీరు సేల్ చేసినా మీకు ఇన్కమ్ వస్తుంది. అండ్ జనరల్ ల్యాండ్ దానికి సంబంధించి అంటే ఎక్కడెక్కడ ఏ ల్యాండ్ ఉంది, దేనికి సంబంధించింది ఉంది, అది కూడా బిజినెస్ ల్యాండ్ ఉందా, జనరల్ ల్యాండ్ ఉందా, హౌస్ ల్యాండ్ ఉందా, ప్లాట్స్ ఉన్నాయా, ఫ్లాట్స్ ఉన్నాయా, విల్లాస్ ఉన్నాయా అనేటువంటిది మీరు ఐడెంటిఫై చేసి తీసుకుని వెళ్తే కమిషన్ ఉంటుంది. అండ్ దానికి రెఫరల్ కమిషన్ కూడా ఉంటుంది, రెఫరల్ ఇన్కమ్ కూడా యాడ్ చేస్తారు. The same time ఇందాక మీరు
రిజిస్ట్రేషన్ బోనస్ కూడా ఉంటుంది.
అండ్ రిజిస్ట్రేషన్ బోనస్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మీకు అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మీరు కంపెనీలో జాయిన్ అయితే మీకు తెలుస్తూ ఉంటుంది. అయితే వీళ్ళకి అవకాశాలు సంపాదించుకొని మనీ ఎర్న్ చేసినటువంటి వాళ్ళకి జనరల్గా బెనిఫిట్స్ ఏముంటాయండి?
మనకు బెనిఫిట్స్ వచ్చేసండి, ఫారెన్ ట్రిప్స్ ఉంటాయి, ఫ్యామిలీ ఫారెన్ ట్రిప్స్ ఉంటాయి. అట్లనే ఇందాక అనుకున్నట్టుగా మనం బొనాంజాస్ ఉంటాయి, టీమ్ బొనాంజాస్ ఉంటాయి. మామూలుగా డైరెక్ట్గా వెళ్ళి ఫీల్డ్లోకి వెళ్ళి చేస్తే బొనాంజాస్ ఉంటాయి. మనకి ఎవ్రీ మంత్ కూడా ఎవరైతే ఒక మంచి ఇన్కమ్స్ తీసుకుంటారో వాళ్ళకి రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఒక స్టేజ్ మీద ఒక 1000 1500 మెంబర్స్ ముందు ఒక హీరోయిన్ ఇన్వైట్ చేసి మనకు ఒక అవార్డు ఇప్పించి అట్లా రికగ్నైజ్డ్ కూడా ఉంటుంది అనమాట వాళ్ళకి.
సో పర్టికులర్ రికగ్నిషన్ అయితే ఉంటుంది.
ఉంటుంది.
మీరు అనుకున్న విధంగా ఎవరైతే వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారో వాళ్ళకైతే ఇటువంటి బెనిఫిట్స్ను ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఉంటాయండి.
ఎలా అండి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ఎవరైనా సరే, అంటే అన్ఎంప్లాయిడ్ యూత్ చాలామంది ఉన్నారు, ఆల్రెడీ రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర ఒక రిజిస్ట్రేషన్ కోసమే వాళ్ళు డెఫినెట్గా జాయిన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే అథెంటిసిటీ మీ కంపెనీకి. యాప్ రిజిస్ట్రేషన్ అదే కదా, ఆ ఐడి నెంబరు.
అవునండి. వాళ్ళ ఐడి వాళ్ళు డీటెయిల్స్ పంపిస్తే రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకు ఒక మెంబర్షిప్ వస్తుంది. దాని త్రూగా అండి బయట రియల్ ఎస్టేట్లో ఒక మంత్ జరిగి ఒక మంత్ జరగకోకుండా కంటిన్యూ కన్సిస్టెన్సీ ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. మన దాంట్లో every month continue consistent income పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి అవకాశం బాగుంటుందండి.
సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
మనల్ని అప్రోచ్ అవ్వాలంటే స్క్రీన్ మీద కనపడే నంబర్లకు కాల్ చేస్తే అండి, లేదంటే వాట్సాప్కి అయినా సరే వాళ్ళ ఏజ్, ఎక్కడుంటారు, వాళ్ళు చేసే వర్క్ ఏంటి ప్రజెంట్, ఇవి మూడు మనకి వాట్సాప్ చేసినా కూడా మన వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేస్తే మనం రిజిస్టర్ చేపిద్దాం.
ఓకే, సో స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ are WhatsApp చేసి ఇది చేసుకుంటే సరిపోతుంది.
అవునండి,
సో మీ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళకి ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది, మిగతా అవకాశాలు మీరే కల్పిస్తారు, బెనిఫిట్స్ కూడా ఇస్తారు.
అంతే అండి. ఎస్, అవునండి, అంతే.
అంతే కదండి. Anyways thank you and thank you so much Dhanalakshmi garu.
Thank you very much Nagaraj garu.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇంట్రెస్ట్ ఉండి చేయడానికి ఉండేటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అనుకుంటే ధనలక్ష్మి గారితో మీరు మాట్లాడి అసలు డీటెయిల్స్ ఏంటి, ఏ విధంగా వెళ్ళొచ్చు, ఎన్ని అవకాశాలు ఉన్నాయి కదా, ఫర్దర్గా ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా, ల్యాండ్ అయితే ఎప్పుడూ భూమిని ఎప్పుడు నమ్ముకున్నా కూడా మనకి అన్యాయం చేయదు అనేటువంటి ట్యాగ్ ఒకటి ఉంది. సో ఆ పరంగా చూసుకున్నా కూడా మీరు రియల్ ఎస్టేట్లో రాణించాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ధనలక్ష్మి గారితో మీరు మాట్లాడండి. అండ్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. క్లాస్లో మీరు ఎన్రోల్ చేసుకుంటే మీకు ఒక ఐడియా డెఫినెట్గా వస్తుంది. ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని వేస్లో ఉంటుంది అనేది క్లాస్లోనే మీకు చెప్తారు. అలా అయినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.